వేసినటువంటి పిటిషన్ ఏదైతే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో వేసిన పిటిషన్, అందులో ప్రశ్నలు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినాయి.
హ్మ్. అవును.
సస్పెన్షన్ అయిన అధికారిని మళ్ళీ తిరిగి తీసుకోమని మేము ఆర్డర్ వేస్తే మళ్ళీ ఎట్లా సస్పెండ్ చేస్తారంటూ క్యాట్ అడిగింది. దానికి కోర్టు కూడా ఓకే అంది, మళ్ళీ చెయ్యొచ్చు. ఆయన బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టాడు ఒక అధికారి హోదాలో, అట్లాగా పెట్టడం నిబంధనలకు విరుద్ధం కాబట్టి సస్పెండ్ చేసాం, అది నోటీస్ ఇచ్చినా కూడా ఆయన స్పందన అలాగే ఉంది కాబట్టినే చేశాం అంటూ వీళ్ళ వాదనలు అయినాయి.
హ్మ్.
అవసరమైతే దానికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళడానికి సిద్ధంగా వీళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి, ఎన్నికల సంఘం ఉంది కాబట్టి ఈ టైంలో చేస్తే కనుక అయిపోతుందన్న ఉద్దేశంతో ట్రై చేశారు.
హ్మ్.
క్యాట్ మొన్న లాస్ట్ మంత్ 29th ఏమో ఇవ్వాలి తీర్పు. అప్పుడు వచ్చేసి ఉంటే అప్పుడే వేగంగా డీజీపీ బదిలీ చేసి ఈయన పెట్టమని పెట్టేవాళ్ళు అనమాట. కానీ అదేం మళ్ళీ వాయిదా వేసింది కాబట్టి ఇప్పుడు దాకా ఆగుతూ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఆ క్యాట్ తీర్పు ఎప్పుడు వస్తుందో తెలియట్లా. ఈ లోపుగా ఇక్కడ బదిలీ పెట్టాలి.
హ్మ్.
ఇంకొకటి ఏమైందంటే ఈయనకి కమ్యూనికేషన్ అందుంటుంది చంద్రబాబు గారికి.
హ్మ్.
ఏమనంటే క్రిందసారి ఎన్నికల విధులలో తేడా అనినే ఆయన తీసింది ఏవి వెంకటేశ్వర, మళ్ళీ ఆయన్ని పెట్టడం అసాధ్యం.
హ్మ్. హ్మ్.
స్వయంగా అమిత్ షా జోక్యం చేసుకుని చేసినా కూడా ఇబ్బంది అది.
హ్మ్.
ఎందుకంటే ఎన్నికల కారణంగానే నువ్వు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికల్లో తేడా చేస్తూ
హ్మ్.